Agriculture land. ఈ రోజు అయితే మీకోసం మంచి ప్రాపర్టీ తీసుకొచ్చిన. ముప్పై ఎకరాల అగ్రికల్చర్ ల్యాండ్ అయితే అమ్మకానికి ఉంది. జనగామ జిల్లా స్టేషన్ ఘనపూర్ మండల కేంద్రానికి వచ్చేసి కేవలం పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. మనకు నక్ష రోడ్ అండి, ఇట్లా పక్క నుంచి నక్ష రోడ్ ఉంటుంది. Village to village B T road నుంచి మనం రెండు కిలోమీటర్ల లోపలికి రావాల్సి ఉంటుంది. కంప్లీట్గా రెడ్ సాయిల్లో ఉంటుంది ల్యాండ్ వచ్చేసి. ప్రజెంట్ అయితే కల్టివేషన్లో లేదు, అమ్మకంలో ఉంది కాబట్టి ఈ చిన్న చిన్న చెట్లు ఉన్నాయి, తీసేసుకుంటే ఓఏటియే. క్లియర్ టైటిల్ ప్రాపర్టీ ఇది రైతు దగ్గరనే ఉంది. దీనికి రైతు చెప్తున్న ధర ఎకరానికి పద్నాలుగు లక్షల రూపాయలు చెప్తా ఉన్నారు. కూర్చుంటే మాట్లాడుకునే అవకాశంలో ఉంటుంది. దీనికి రైతు బంధు వస్తుంది, రైతు బీమా వస్తుంది, పిఎం కిసాన్ యోజన వస్తుంది, Telangana digital passbook all title clear తోటి ఉంది. ఇందులో వచ్చేసి ఇరవై నుంచి ఇరవై ఐదు ఎకరాల వరకు కంప్లీట్గా ప్లేన్లో ఉంటుంది. ఒక మూడు నాలుగు ఎకరాలు మాత్రం చిన్న చిన్న రాళ్ళు ఉంటాయి, తీసేసుకుంటే ఓఏటియే. తక్కువలో కావాలి, తక్కువ ఇన్వెస్ట్మెంట్లో కావాలి, ఎక్కువ దూరమైనా పర్లేదు, కొంచెం మనకు ఎక్కువ ల్యాండ్ కావాలనుకునే వారికైతే ఇది ఛాన్స్ ప్రాపర్టీ. ఈ ప్రాపర్టీ కావాలనుకుంటే నా కాంటాక్ట్ నంబర్ అయితే ఇస్తాను, కాంటాక్ట్ అయితే చేయగలరు. Please subscribe my YouTube channel.